హే హే హే, ఆగు. నీవు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అడుగు పెడతానికి చాలా క్యూరియాసిటీలో ఉన్నట్టున్నావు. అయితే ఈ వీడియో నీకోసమే. మరి అడుగు పెట్టేటప్పుడు ఫ్రంట్ డోర్లో అడుగు పెడతావా, బ్యాక్ డోర్లో అడుగు పెడతావా? ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నావు? సో బ్యాక్ డోర్ కానీ ఎవరైనా ప్రయత్నిస్తుంటే IT ఇండస్ట్రీలో చాలా వరకు ఈ బ్యాక్ డోర్ కు సంబంధించి ఎన్నో మోసాలు జరుగుతున్నాయి ఎట్ ప్రజెంట్ కూడా. సో ఈ back door especially I'm like I have an experience in this particular industry almost 20+ years. ఈ అనుభవంతో నా అవగాహనకు వచ్చిన ప్రాబ్లమ్స్ ని వీటిని చూసిన తర్వాత ఏమనిపించిందంటే back door is not at all suggestable. మీరు ఆ యొక్క వేలో ప్రయత్నించొద్దు. మరి నాకు ఎడ్యుకేషన్ అయిపోయి 2 years 3 years gap వచ్చేసింది. నేను గవర్నమెంట్ జాబ్స్ కానీ సమ్ అదర్ జాబ్స్ లో కానీ ప్రయత్నించాను, అక్కడ నేను సక్సెస్ కాలేక మళ్ళీ ఈ రూట్ లోకి వస్తున్నాను. ఇలాంటి ప్రాబ్లమ్స్ కానీ సమ్ అదర్ ఏదైనా మీ రీజన్ మీకు ఉండొచ్చు. మరి ఇలాంటి వాళ్ళు front end like front door లో ఏ విధంగా వెళ్ళాలి? అయితే ఏదైనా ఒక స్కిల్లో లైక్ మాస్టర్ స్కిల్స్ లాగా మీరు ఇనిషియేటివ్ నుంచి స్ట్రాంగ్ గా ఆ పర్టికులర్ స్కిల్ ని నేర్చుకోవాలి ఫస్ట్. ఎట్లా అంటే ఒక 2 years person కానీ 3 years person కానీ ఏ లెవెల్లో వర్క్ చేస్తాడో ఆ పర్టికులర్ కోడింగ్ అయితే కోడింగ్, టూల్ అయితే టూలు, ఆ స్టాండర్డైజేషన్ కి ఇంచుమించు మీరు దగ్గరగా వచ్చేసారనుకోండి, డెఫినెట్ గా కంపెనీస్ మిమ్మల్ని yes, they will accept you to work with you as an 3 years expert. చిన్న చిన్న లాజిక్స్ ని మీరు మిస్ అవ్వద్దు. ఎక్కడైనా సరే జెన్యున్ గా రెజ్యూమ్ అప్లై చేయండి అండ్ మీ యొక్క ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ని కూడా క్లియర్ గా హెచ్ఆర్ కి ఎక్స్ప్లెయిన్ చేయండి. దయచేసి ఫ్రంట్ ఎండ్ నుంచి మీ యొక్క జాబ్ ఆపర్చునిటీని స్ట్రాంగ్ గా కెరీర్ ని బిల్డ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ అదే విధంగా బ్యాక్ డోర్ లో ఎలా ఉంటుందంటే మనీ కట్టనివ్వండి, సమ్ అదర్ రెఫరెన్స్ అవనివ్వండి, ఏదైనా సరే ఎప్పటికైనా సరే మీకు ఇది ఇబ్బందికర వాతావరణమే ఉంటుంది. ప్రశాంతంగా మిమ్మల్ని ఎప్పటికీ ఉండనివ్వదు. సో ఏ సైడ్ ఉంటారు మీరు, మీరే నిర్ణయించుకోండి.